హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఇందాక వార్తల కోసం సోషల్ మీడియాలో వెతుకుతున్నప్పుడు ఒక వీడియో చూశాను. జర్నలిస్టే చేశాడు కాబట్టి చూశాను. కానీ ఆ వార్త వినగానే నాకు కొంత బాధ అనిపించింది. విజయవాడ దగ్గరట ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి, తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి ప్రేమించుకుంటున్నారట. ఆ వయసులో ప్రేమ ఏంటి అని మీరు అడగొచ్చు, కానీ రియాలిటీలో వాళ్ళు ప్రేమించుకుంటున్నారట. ఈ వయసులో పెద్దవాళ్ళు పెళ్ళికి ఒప్పుకోరు అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యారట. ఒకరోజు ఆ అబ్బాయి బర్త్డే అట. ఆ అమ్మాయి స్పెషల్గా కేక్ తీసుకొచ్చింది, కట్ చేశాడు. తర్వాత స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్స్కి చాక్లెట్ ఇచ్చాడు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. స్కూల్ నుంచి ఇంటికి వస్తాడన్న విషయం పేరెంట్స్కి తెలియదట. వాళ్ళు వాళ్ళ పని మీద వెళ్ళిపోయారు. అంటే ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ పనికి వెళ్తారట, పనికి వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి స్కూల్కి వెళ్ళటం మానేసింది. అంటే వాళ్ళు ముందే ప్లాన్ చేసుకున్నారు కదా, బయటికి వెళ్ళిపోదాం, ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళలేదు. ఈ అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్స్కి చాక్లెట్ ఇచ్చి బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి ఒక పదివేలు దొంగతనంగా జేబులో పెట్టుకొని, ఇంట్లో వాళ్ళ తండ్రి వదిలేసిపోయినటువంటి మొబైల్ని తీసుకొని ఆ పాపతో కలిసి హైదరాబాదు, అంటే విజయవాడ నుంచి బస్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసారట. హైదరాబాదు వచ్చి సనత్ నగర్లో ఇంటిని రెంట్ తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారట. ఏ వయసు వాళ్ళది? పదమూడు పద్నాలుగు సంవత్సరాలు, ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. ఇక్కడ పాప కొద్ది సీనియర్, తొమ్మిదో తరగతి, బాబు ఎనిమిదో తరగతి. వీళ్ళు హైదరాబాద్లో రెంట్ ఇంటి కోసం వెతుకుతున్నారట. ఏదో పదివేలు కట్ట తీసుకొచ్చారు కదా, ఇది ఇస్తాం, మాకు ఇల్లు రెంట్కి ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారట. మరి అంత చిన్న పిల్లలకి ఏ ఇంటి ఓనర్స్ రెంట్కి ఇస్తారు? ఇంటి ఓనర్స్ కొంత అనుమానంగా చూసే ప్రయత్నం చేశారట. అదే సమయంలో అటువైపుగా వెళుతున్న ఆటో డ్రైవర్ గమనించి వీళ్ళేదో అనుమానాస్పదంగా ఉన్నారనేటువంటి విషయాన్ని గుర్తించి వీళ్ళని గద్దించి అడిగితే ఉన్న విషయం అంతా చెప్పేశారట. ఇట్లా మేము స్కూల్ పిల్లలు, లవ్ చేసుకుంటున్నాం, ఇంట్లో ఒప్పుకోరని చెప్పేసి ఇంటి నుంచి పారిపోయి వచ్చేసాం అని చెప్పారట. అసలు మీరేంటి, మీ వయసు ఏంటి, మీరు ఇంట్లో నుంచి పారిపోయి రావటం ఏంటి, మీరు రెంట్ ఇంటి కోసం వెతుక్కోవటం ఏంటి, అసలు మీకెవరు రెంట్కి ఇస్తారు ఇల్లు అని చెప్పేసి వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని వాళ్ళ పేరెంట్స్కి సమాచారం ఇద్దామని ప్రయత్నం చేస్తున్నాడట. ఇది ఇటువైపు జరుగుతుంది హైదరాబాద్లో. ఇంకోవైపు విజయవాడలో సహజంగా ఈవినింగ్ అయితే వాళ్ళ ఇంటికి రావాలి కదా, వాళ్ళ పాప ఇంటికి రాలేదని చెప్పేసి ముందుగా పాప parents Vijayawada Krishnalanka police station approach అయ్యారట. ఏమంటే మా పాప స్కూల్ నుంచి ఇంటికి రావాలి, కానీ ఇంతవరకు ఇంటికి రాలేదు, మేము స్కూల్ ఎంక్వైరీ చేస్తే స్కూల్కి కూడా రాలేదని చెప్తున్నారు, మా పాప మిస్ అయిందండి అని చెప్పేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అదే సమయంలో అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా, మా అబ్బాయి కూడా అండి స్కూల్కి వెళ్ళాడు కానీ మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు, ఇంట్లో లేడు, మిస్సింగ్ అని చెప్పేసి వాళ్ళు కూడా కంప్లైంట్ రైజ్ చేశారట. ఒకే స్కూలు, ఒకే ఏరియా, పోలీసులకి అర్థమైన సిచ్యువేషన్. అంటే ఈ పాప బాబు కలిసి ఏటో వెళ్ళిపోయారు, పారిపోయారు అన్న విషయం పోలీసులకు అర్థమైంది. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు అబ్బాయి ఇంట్లో మొబైల్ తీసుకుని వెళ్ళాడు కదా, ఆ మొబైల్ని ట్రేస్ అవుట్ చేస్తే వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారన్న విషయాన్ని పోలీసులు గుర్తించారు. అదే సమయంలో ఆటో డ్రైవర్ కూడా వీళ్ళని పోలీసులకు అప్పచెప్పడానికి ప్రయ అంటే పేరెంట్స్కి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ పోలీసులు వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చి పేరెంట్స్కి సేఫ్గా అప్పచెప్పారు. మీకు కొంత చిత్రం సినిమా మీకు ఐడియా ఉందా? ఉదయ్ కిరణ్ సినిమా అది. ఆ సినిమాలో చదువుకునేటువంటి వయసులోనే అమ్మాయి అబ్బాయి ఇష్టపడతారు కదా, అది కాలేజీ, స్కూల్ కాదు. ఇంకా వాళ్ళకి బాధ్యతలు తెలియవు, ఇంకా చదివే పూర్తి కాదు, ఉద్యోగాలు ఇవన్నీ లైఫ్ ఏంటి అని తెలియదు. పేరెంట్స్ మీద ఆధారపడేటువంటి పరిస్థితుల్లో అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటారు. తర్వాత వాళ్ళు బయటికి పోయి ఎన్ని ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయాన్ని ఆ సినిమాలో చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. టీనేజ్ వయసులో బాధ్యతలు లేని సమయంలో ప్రేమలు పెళ్ళిళ్ళు అంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అనేటువంటి విషయాన్ని ఆ సినిమాలో చెప్పారు. ఇది ఇంకా దారుణం, ఎందుకంటే స్కూల్ ఏజే కదా, మంచికి చెడుకి తేడా తెలియని వయసు. ఏది మంచి ఏది చెడు, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కరెక్ట్గా నిర్ధారించుకోలేని వయసు. ఈ వయసులో వాళ్ళు అలా వెళ్ళిపోయారంటే మీరందరూ కూడా వాళ్ళిద్దరిని తప్పు పట్టొచ్చు, కానీ నేను వాళ్ళిద్దరిని మాత్రమే తప్పు పట్టట్లేదు. వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ పేరెంటింగ్ని, వాళ్ళ టీచర్స్ని, వాళ్ళ టీచింగ్ స్టాండర్డ్స్ని, అంతిమంగా చదువుల్ని, మన పుస్తకాలని, అలాగే వాళ్ళని ప్రభావితం చేస్తున్నటువంటి సోషల్ మీడియాని అన్నిటినీ కూడా తప్పుపడుతున్నా. వాళ్ళిద్దరు తప్పు కంటే కూడా సమాజం తప్పు చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫస్ట్గా మన చదువులు పిల్లలకి ఏది మంచి ఏది చెడు చెప్పగలిగే పరిస్థితులు లేవు. ఎంతసేపటికి మన చదువులు ఉద్యోగస్తుల్ని తయారు చేసేటువంటి చదువులు, లేదంటే వ్యాపారస్తులను తయారు చేసే చదువులు, డబ్బులు సంపాదించే మిషన్లను తయారు చేసే చదువులు. మన చదువులు అంటే మార్కులు ర్యాంకుల కోసం మాత్రమే. అవి నాలెడ్జ్ని విజ్ఞానాన్ని ఇవ్వగలిగే పరిస్థితుల్లో మన చదువులు ఉన్నాయని నేను అనుకోవట్లేదు. టీచర్స్ కూడా ఏదో సిలబస్ అయిపోయిందా, పిల్లల్ని రుద్దామా, వాళ్ళతో మార్కులు తెప్పించామా, టార్గెట్స్ రీచ్ అయ్యామా, మంచి మార్కులు వస్తే నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ ఎక్కువ వస్తాయి, ఇలాంటి టీచింగ్ మెథడ్స్ తోటి స్కూల్స్ ఉన్నాయి. ఇక పేరెంట్స్ డబ్బు సంపాదించే పనిలో బిజీ. ఎందుకు? మంచి డబ్బులు సంపాదిస్తేనే పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళకి మంచి చదువులు చెప్పించగలం, మంచి హాస్పిటాలిటీని ఇవ్వగలం, వాళ్ళకి మంచి భవిష్యత్తుని క్రియేట్ చేయగలం అని చెప్పేసి పేరెంట్స్ కూడా పిల్లల్ని వదిలేసి డబ్బు మీద పడుతున్నారు. తల్లి తండ్రి ఇద్దరు కూడా ఏదో ఒక పని, ఉద్యోగస్తులు పని వాళ్ళు ఏదో ఒకటి, ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళు డబ్బు మీద పడుతున్నారు. చదువులేమో మంచిని చెడుని చెప్పలేకపోతున్నాయి. టీచర్స్ ఏమో పిల్లల్ని పట్టించుకునేంత టైం లేదు. అంటే వాళ్ళ సైకాలజీని గమనించి వాళ్ళ ఏజ్లో వస్తున్న మార్పుల్ని గమనించగలిగే పరిస్థితుల్లో టీచర్స్ లేరు. వాళ్ళని గైడ్ చేయగలిగే పరిస్థితుల్లో టీచర్స్ లేరు. మరి ఎవరు గైడ్ చేయాలి వాళ్ళని? చదువులు గైడ్ చేయలేవు, టీచర్స్ గైడ్ చేయలేరు, పేరెంట్స్ గైడ్ చేయలేరు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ పేరెంట్స్ తప్పుదా, టీచర్స్ తప్ప, పిల్లలు తప్ప? సరే, చదువుల్ని ఇప్పటికిప్పుడు మార్చలేం, టీచర్స్ని కూడా మార్చలేం, ఈ టీచింగ్ వ్యవస్థని ఇప్పటికిప్పుడు మార్చలేం. కానీ పేరెంట్స్ మారాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చాలామంది అంటారు సోషల్ మీడియా ప్రభావం అని. సోషల్ మీడియా ప్రభావం పిల్లల మీద పడుతున్న విషయాన్ని పేరెంట్స్ గమనించలేకపోతున్నారా?
ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి మొబైల్స్? ఒకవేళ మొబైల్స్ ఇస్తున్నారు, టీవీ చూపిస్తున్నారు, వాళ్ళ పక్కన మీరు ఎందుకు కూర్చోలేకపోతున్నారు? మీరు లేని సమయంలో వాళ్ళు టీవీ చూడటానికి, మొబైల్ వాడటానికి వీలు లేదని కండిషన్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? మా పాప మొబైల్ లేనిది అన్నం తినలేదండి, మా పాప సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుందండి, మా బాబుకి యూట్యూబ్ ఛానల్ ఉందండి, మా బాబు ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటాడండి, రీల్స్ బాగా చేస్తాడండి. ఇలా ఇది గొప్పతనంగా అనుకుంటున్నారు మన పేరెంట్స్. కానీ దానివల్ల జరిగే ఇన్ఫ్యాక్ట్ ఏ రకంగా ఉంటుందంటే ఈ, ఈ రకంగా ఉంటుంది, ఈ రకంగానే ఉంటుంది. మనం సోషల్ మీడియా ప్రభావం వాళ్ళ మీద పడుతుందంటే మన ప్రభావం లేదని అర్థం. మన ప్రభావం లేనప్పుడే దాని ప్రభావం పిల్లల మీద పడిద్ది. అంటే మన మిస్టేక్ ఇక్కడ ఉంది, పేరెంట్స్ మిస్టేక్ ఇక్కడ ఉంది. పిల్లల్ని పెంచడం అనేటువంటిది అంటే కని పడేయటం కాదు. అందులో టీనేజ్ వయసులో, స్కూలింగ్ వయసులో, వయసు మారుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మైండ్ మెచ్యూరిటీగా తయారవ్వటానికి జరిగే పరిణామ క్రమంలో ఏది మంచి ఏది చెడు అనేటువంటి చాలా జాగ్రత్తగా సెన్సిటివ్గా నేర్పాల్సిన సమయంలో సరిగా నేర్పకపోతే ఇలాగే అవుతారు. ఇంకోటి మన మనం అంటు అంటుంటాం కదా, నేటి బాలలే రేపటి పౌరులని. నేటి బాలాన్ని సరిగా చూసుకోకపోతే, వాళ్ళకి సరైనటువంటి విధానాన్ని నేర్పకపోతే రేపటి సమాజం మంచిదిగా తయారు కాదు. రేపటి సమాజాన్ని మనమే కిల్ చేసిన అవుతాం. ఊక చ- మనకి చాలా ఈజీ సోషల్ మీడియా ప్రభావం అంటే అని చెప్పడం. కానీ సోషల్ మీడియా ప్రభావం ఉంది అంటే మన ప్రభావం లేదు అని అంటే లెక్క. మీరు దీంతో అగ్రి అవుతున్నా లేదా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. సరే, ఎనీవే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు పిల్లలకి పుస్తకాలతో అంటే బాల సాహిత్యం ఉంటుంది, కథలు ఉంటాయి, పొడుపు కథలు ఉంటాయి, మన పాత సాహిత్యం ఉంటుంది, పురాణాలు ఉంటాయి. తెలుగు చదివించడం మీకు ఇబ్బంది అంటే ఇంగ్లీష్లో చదివించండి. ఎందుకంటే తెలుగులో చదివించడం అనేది నామోషిగా ఫీల్ అవుతున్నారుగా చాలామంది పేరెంట్స్, ఇంగ్లీష్లోనే చదివించండి. కానీ దానివల్ల విజ్ఞానం వస్తుంది. క్లాస్ పుస్తకాలతో రాదు విజ్ఞానం. మన పురాణాలు చదివిస్తే వస్తుంది, క- పొడుపు కథలు చదివిస్తే వస్తాయి, బాల సాహిత్యం చదివిస్తే వస్తాయి, పాత కథలు చదివిస్తే వస్తాయి, నీతి కథలు చదివిస్తే వస్తాయి. దానివల్ల పిల్లల్లో చాలా విజ్ఞానం ఏర్పడింది. అలా గనక మీరు పిల్లల్ని పుస్తకాలకి పరిమితం చేయగలిగితే, మంచి మంచి పుస్తకాలతో వాళ్ళ మైండ్ని కనుక మంచి వైపు మార్చగలిగితే, వాళ్ళు ఒక ముడి పదార్థం అండి. మనం ఎలా తయారు చేస్తే అలా తయారవుతారు. తయారు చేసేటువంటి కెపాసిటీ మన చేతిలో ఉండాలంతే. ఆ కెపాసిటీని కనుక మీరు పుణిపుచ్చుకోగలిగితే అద్భుతం, వండర్స్ క్రియేట్ చేయొచ్చు మన పిల్లలతోటి రేపు. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.